డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని హన్మకొండ జిల్లా శాయంపేట పోలీస్ స్టేషన్ లో సిఐ రంజిత్ రావు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ ఆవిష్కరణలో స్థానిక ఎస్ఐ పరమేశ్వర్, విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థులతో కలిసి సిఐఎస్ఐ జాతీయ గీతాలాపన చేశారు. ఈ సందర్భంగా సిఐ రంజిత్ రావు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
ప్రజలందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈరోజు మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన దినం కాబట్టి అందరూ కూడా మన రాజ్యాంగం పట్ల గౌరవం ఉంచుకోవాలి. ఈ రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ కానీ, ఆ డ్రాఫ్టింగ్ కమిటీలో ఉన్న అందరినీ కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మన భారత రాజ్యాంగం అనేది చాలా దేశాలు ప్లస్ మన భారతదేశ అవసరాలకి అనుగుణంగా రచించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ రాజ్యాంగాన్ని అమలు చేయడంలో ముఖ్య పాత్ర మా పోలీస్ వారిది ఉంటుంది. ప్రజల యొక్క హక్కులు, ప్రజలకు రాజ్యాంగం హక్కులతో పాటు కొన్ని బాధ్యతలు కూడా ఇచ్చింది. ఈ అందరూ కూడా ఈ హక్కులు బాధ్యతలు ఆ, పాటిస్తూ మన భారతదేశాన్ని ముందు ప్ర ప్రగతి పథంలో నడిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Okay, thank you.